ఒక్కొక్కసారి తల్లిదండ్రులు చేసిన తప్పులు పిల్లల ప్రాణాలను బలి తీసుకుంటూ ఉంటాయి. చివరికి ఒక తండ్రి బీడీ కాల్చి పడేస్తే ఆ బీడీ వల్ల ఒక పసికందు మృతి చెందాడు. అంటే నిజంగా కొంతమందికి చెప్తే వినరు, మందు తాగద్దనరా వినరు, చుట్టా బీడీ ఇలాంటివి కాలిస్తే ఆరోగ్యం పాడైపోద్ది, సిగరెట్లే మానేయండి అంటే వినరు. చివరికి వాళ్ళ పిల్లల ప్రాణాలు పోయినా సరే వాళ్ళ బుద్ధి మారదేమో. ఇప్పుడు తాజాగా ఇదే జరిగింది. మంగళూరులో జరిగిందట. ఒక తండ్రి కాల్చి పడేసిన బీడీ ముక్క ఒక అభం శుభం తెలియని బిడ్డ ప్రాణాలు తీసింది. కర్ణాటకలోని మంగళూరు నగర శివారు అడ్యార్లో బీహార్కు చెందిన లక్ష్మీదేవి కుటుంబం రోజువారీ పనులు చేసుకుంటుంది. మంగళవారం ఉదయం లక్ష్మీదేవి భర్త బీడీ కాల్చి చివరి ముక్కను అక్కడ పడేశాడంట. ఆ పసికందు పక్కనే పడేశాడంట. అతను ఎంత మరి అయోమయంగాడు చూడండి. ఆ పసికందు 10 నెలలు అంట. ఆమెకేం తెలుస్తుంది, చేతికి ఏది దొరికితే అది నోట్లో పెట్టుకునే వయసు వాళ్ళది. సో ఆ 10 నెలల కుమారుడు అనీష్ కుమార్ అట ఆ పడేసిన బీడీ వెలుగుతుండగా దాన్ని తీసుకుని నోట్లో పెట్టుకున్నాడట. అది గొంతులో ఇరుక్కుందంట. అది మింగలేక బయటికి రాలేక చాలాసేపు ఇబ్బంది పడ్డాట. వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆ గొంతులో ఉన్న బీడీ ముక్కని బయటికి తీసే ప్రయత్నం చేశారట. అంతలోనే ఆ బిడ్డ ప్రాణాలు కోల్పోయాడట. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు. కాకపోతే ఇప్పటికైనా చాలామంది ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. అంటే బీడీ కాల్చినా, చుట్ట కాల్చినా, ఏది కాల్చినా పిల్లల ముందు, పిల్లల దగ్గర, పిల్లల పక్కనే ఇంకా వాళ్ళకి అజ్ఞానం అనుకోవాలో తెలియనితనం అనుకోవాలో తెలియదు, కానీ ఇలాగే చివరికి ప్రాణాల వరకు వస్తే కానీ వాళ్ళు చేసిన తప్పు ఏంటో వాళ్ళకి తెలియదు.